హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో బిర్యానీ స్పెషల్ ఏమనుకుంటున్నారా? స్పెషల్ అండి బిర్యానీ. ఎందుకంటే దీనికి మనం కర్రీ ఏమి స్పెషల్గా చేయక్కర్లేదు. నెక్స్ట్ ఈ కొంచెం ఒక్కటి ఇంగ్రీడియంట్ వేస్తే ఖచ్చితంగా ఇది తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో చేశారంటే నమ్మరు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చారనే అంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ బిర్యానీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను మొన్న ఇది సంక్రాంతి రోజున అయితే చేశాను. దీనికోసం ఉల్లిపాయలు 3 తీసుకున్నాను, అంటే కేజీన్నర చికెన్ ఎంత తీసుకున్నానో కూడా చూపిస్తాను. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటోలు 3, అలానే కొత్తిమీర. దీంట్లో మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేను కేజీ బిర్యానీ చేస్తున్నాను, దానికి తగ్గ క్వాంటిటీ కాబట్టి మీరు అరకిలో చేసుకుంటే దీంట్లో ఒక్కొక్కటి తగ్గించుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని తుంచేసుకొని మనం మిక్సీలో వేసుకొని మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను, కేజీ రైస్ తీసుకున్నాను. ఇలా అయితేనే బిర్యానీ చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనం తినే ప్రతి ముద్దకి ముక్క తగులుతూ చాలా టేస్ట్ బాగుంటుంది. రైస్ని బాగా కడిగేసి వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఈ చికెన్లోకి మనం ముందుగానే పేస్ట్ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపోయేంత సాల్టు, ఒక స్పూను పసుపు, 2 స్పూన్ల కారం, కొంచెం ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ కప్ అంటే ఒక టీ కప్ ఉంటుంది కదా, దానికన్నా కొంచెం ఎక్కువ పెరుగు, ఒక టీ కప్ ఫుల్గా ఆయిల్, ఇవన్నీ వేసి కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో మనం లెమన్ జ్యూస్ యాడ్ చేయాలి. నేనైతే 2 లెమన్స్ తీసుకుని మొత్తం ఇలా డైరెక్ట్ పిండేసాను. మీరు జ్యూస్ తీసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత చేత్తోనే బాగా కలుపుకోవచ్చు. నాకు కొంచెం చెయ్య చిన్న లైట్గా కాలింది, మండుతుందని చెప్పి నేను స్పూన్ యూస్ చేసి గరిటెతో కలుపుతున్నాను, కానీ చేత్తోనే బాగా కలుపుకుంటే మనకి ఇదంతా కూడా ముక్కలకు పడుతుంది. ఇలా కలిపిన తర్వాత ఖచ్చితంగా ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. అలా అయితేనే మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. అడుగు మందంగా ఉన్న బాండియే తీసుకోవాలి. నేను కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఇది కొంచెం చిన్నదే, మనం కొంచెం పెద్దది తీసుకుంటే మన కర్రీ బిర్యానీ ఒకే దాంట్లో చేసేసుకోవచ్చు. దీంట్లో అయితే నేను స్టవ్ ఆన్ చేసిన తర్వాత కాస్త హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని, ఇక్కడే మనకి మెయిన్ ఇంపార్టెంట్, మనం ఈ కర్రీ ప్రిపరేషన్లోనే మనకి అంతా బాగుంటుంది. ఇదేంటంటే ఈ చికెన్ అంతా మనకి వాటర్ లాగా ఊరి మనకి గ్రేవ్ లాగా వస్తుంది. ఇది గ్రేవ్ అంతా ఇంకిపోయి మనకి దగ్గర పడేంత వరకు మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోను హై ఫ్లేమ్లోను అడ్జస్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. మనం ఎంత లో ఫ్లేమ్లో పెట్టినా కాస్త అడుగు పడుతూ ఉంటుంది కాబట్టి తిప్పుతూనే ఉండాలి. ఇలా మనకి బాగా కర్రీ దగ్గర పడిన తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని, ఇది చాలా ఇంపార్టెంట్ ఈ బిర్యానీకి టేస్ట్ రావడానికి, కాల్చిన బొగ్గుని బౌల్లో వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలి.
దీనివల్లే మనకి రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది. మనకి అది స్మోక్ వస్తుంది కదా, ఆ చికెన్కి అంతా స్మోక్ ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా టేస్ట్ ఉంటుంది. దాన్ని పక్కన పెట్టిన తర్వాత వేరే బాండీలో నెయ్యి వేసి కరిగిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. సాజీరా, మిరియాలు, దాల్చిన చెక్క, మొగ్గలు, మరాఠీ మొగ్గ, నెక్స్ట్ స్టార్ ఫ్లవర్ వేసిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు మనకి 5 మినిట్స్కి మనకి స్మోక్ అంతా కూడా ఈ చికెన్కి పట్టి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఈ చికెన్ని అది బౌల్ తీసేసి చికెన్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కనుక మనం చికెన్ వండేటప్పుడే పెద్ద గిన్నె తీసుకుంటే దీంట్లోనే కుక్ చేసుకోవచ్చు. ఇది చిన్న గిన్నె కాబట్టి నేను దీంట్లోకి వాటర్ తీసుకుంటున్నాను. నేను బాస్మతి రైస్ కేజీ తీసుకున్నాను, అంటే 4 గ్లాసులు కాబట్టి 4 గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. మనం బాస్మతి రైస్ తీసుకునే దాన్ని బట్టి, అంటే పాతది కొత్తది అలా ఉంటుంది కదా, దాన్ని బట్టి మనకి వాటర్ అయితే పడుతుంది. నేను తీసుకున్నది కొంచెం పాత రైసు, ఎక్కువసేపు నానబెట్టాం కాబట్టి 4 గ్లాసులు నీళ్ళు సరిపోతుంది. ఆ నీళ్లు దాంట్లో కలిపేసి ఆ గ్రేవీ బాగా కలుస్తుంది కాబట్టి ఆ బాండీలో వేసేసుకుని బాగా కుక్ అయిన తర్వాత రైస్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఉంచుకొని తర్వాత మధ్య మధ్యలో మనం పుదీనాని ఇప్పటి వరకు యాడ్ చేయలేదు కాబట్టి పుదీనా యాడ్ చేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా దీనిపైన సెట్ చేసేసుకోవాలి. ఈ చికెన్ అంతా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పుదీనాని కొంచెంగా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత వెయిట్ ఏదైనా పెట్టాలి. వెయిట్ పెట్టిన తర్వాత మనకి రైస్ ఆల్రెడీ చాలా వరకు కుక్ అయిపోతుంది. వెయిట్ పెట్టిన తర్వాత 5-5 నిమిషాలు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల వరకు బిర్యానీని మూత తీయకూడదు. ఆ స్టీమ్కే మనకి చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు చూడండి, బిర్యానీని తీసేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్న గరిటెతో కానీ లేదంటే దోశ తీసే గరిటెతో కానీ తీసుకుంటే ప్రాపర్గా వస్తుంది. అక్కడ చూడండి రైస్ అసలు ఎంత బాగుందో, ఎక్కడా కూడా మనకి అంటుకోకుండా చక్కగా ఇలా కుక్ చేసుకుంటే మనకి రైస్ ఎక్కడా కూడా ముద్దలాగా అవ్వదు, చాలా పొడి పొడిగా సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ అలానే అనిపిస్తుంది. మనకు ఆల్రెడీ ఈ పేస్ట్ అంతా వేసాం కాబట్టి గ్రేవీతో మనకి చక్కగా రైస్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ముక్కని ఇలా పట్టుకుంటే జస్ట్ ఇలా అనగానే ఊడిపోతుందన్నమాట, అంత సాఫ్ట్గా ఉంటుంది. లైక్ దమ్ బిర్యానీ టేస్టే వస్తుంది. కాకపోతే ఆ స్మోకీ ఫ్లేవర్ క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. దీనికి రైతా కూడా అవసరం లేదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే మనం ఫస్ట్ తయారు చేసుకున్న పేస్ట్ని మనం ఎంతెంత తీసుకుంటున్నాం అనే దాన్ని బట్టి బేస్ అయ్యి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ బిర్యానీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనం రైస్కి ఈక్వల్ క్వాంటిటీలోనే చికెన్ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే కేజీ రైస్ అయితే కేజీ చికెన్ తీసుకోవాలి. ఇంకా నేను కేజీ రైస్కి కేజీన్నర చికెన్ తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా మనం తింటున్నప్పుడు ప్రతి ముద్దకి మనకి పీస్ అనేది చక్కగా తింటూ తగులుతూ ఉంటుంది. ఇది చాలా జ్యూసీగా ఉంటుంది. ఈవినింగ్ కూడా చాలా బాగుంటుంది ఒకవేళ ఉదయం చేసుకుంటే. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.